హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో పర్ఫెక్ట్ గా blousecutting ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. ఇది కూడా టైం సేవింగ్ blousecutting అన్నమాట. ఇంతకు ముందు ఆల్రెడీ పెట్టినప్పుడు అయితే దీనికి చాలా వ్యూస్ వచ్చాయి స్టార్టింగ్ లో నాకు. సో మళ్ళీ ఒకసారి రిపీట్ చేద్దాం అన్నట్టుగా పెడుతున్నాను. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ రెండు బ్లౌజ్ పీసులు చూసారు కదా, కింద ప్లెయిన్ బ్లాక్ అండ్ పైన వచ్చేసి డిజైన్ తో వచ్చింది బ్లాక్ కలర్ బ్లౌజ్. ఈ రెండింటిని కూడా తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత చూడండి, మనం ఎప్పుడు కూడా బ్లౌజ్ కి నా మెథడ్ ప్రకారం ఎప్పుడు హ్యాండ్స్ అనేవి కట్ చేస్తాను. అయితే ఇక్కడ మనకి డిజైన్ వచ్చింది కాబట్టి డిజైన్ ఎలా ఉందో చూసుకోవాలి. నాకు ఎటువైపు అయినా సరే ఒకేలా డిజైన్ అనేది వచ్చింది. అందుకోసం చూడండి, నేను ఇక్కడ డబుల్ ఫోల్డింగ్ చూడండి, ఫస్ట్ ఒక ఫోల్డింగ్, అదే విధంగా మళ్ళీ ఒక ఫోల్డింగ్ ఇలా చేసుకోవాలి. ఫోల్డింగ్ అన్నది మన వైపుగా ఉండాలి, ఓపెనింగ్ అన్నది మనకి ఆపోజిట్ సైడ్ గా ఉన్నట్లుగా చూసుకోవాలి. కింద వైపున కూడా సేమ్ అంతే, రెండు ఈక్వల్ గా ఉన్నట్లుగా పెట్టుకోవాలన్నమాట. కిందది కూడా నేను డబుల్ ఫోల్డింగ్ చేశాను. చేసిన తర్వాత ఇలా ఒకదాని మీద ఒకటి కరెక్ట్ గా ఉన్నట్లుగా చూసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా పెట్టిన తర్వాత కింద వైపున హెచ్చు తగ్గులు లేకుండా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అదే విధంగా మనం ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ కోసం ఈ స్కేల్ విడ్త్ ఎంత అయితే ఉందో అంతా తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకున్న తర్వాత కింద వైపున చూడండి, మనం ఫస్ట్ హెచ్చు తగ్గుల కోసం ఇలా మార్కింగ్ అయితే చేసాం కదా, ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇలా కటింగ్ చేస్తాము. ఇప్పుడు చూడండి, మొన్న అయితే ఇదే బ్లౌజ్ ఆది బ్లౌజ్ తో ఒక బ్లౌజ్ కటింగ్ చేశాను. సో వాళ్ళైతే బాగా సెట్ అయిందని మళ్ళీ బ్లౌజెస్ అయితే తెచ్చిచ్చారనమాట. ఇక్కడ ఆ రోజు అయితే హ్యాండ్స్ ఇలా వచ్చాయి కదా, ఇక్కడ హైట్ పెరగాలంటే ఏం ఫాలో అవ్వాలన్నది ఆ blousecutting లో చెప్పాను ఆల్రెడీ. ఇప్పుడైతే చూడండి, ఇలా అయితే హ్యాండ్స్ ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు. సో ఫస్ట్ ఇక్కడ ఎంత ఉందో చూద్దాం. 4.5 ఇంచీలు అయితే ఉంది కాబట్టి 5.5 ఇంకా పావు ఇంచ్ అన్నది పావు తక్కువ 6 ఇంచీలు అనమాట. మొత్తం పావు తక్కువ 6 ఇంచీలకి అయితే ఎక్స్ట్రా ఖర్చుతో కలిపి, అదే విధంగా 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టమన్నారు కాబట్టి ఇవన్నీ కలుపుకొని పావు తక్కువ 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా, ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇది ఆర్మ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం చూడండి, షోల్డర్ జాయింట్ ఎక్కడైతే ఉందో కరెక్ట్ గా అక్కడ నుండి కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా వీడియోలో చూపించే విధంగా ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్ గా 8 ఇంచీలు అయితే వచ్చింది. సో 8 ఇంచీలు అంటే మనకి ఇది medium size blouse. Medium size blouse కి ఎప్పుడు కూడా మనం హ్యాండ్ డౌన్ అనేది 3.25 ఇంచీలు అయితే తీసుకుంటాం. కాబట్టి ఇక్కడ 3.25 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అదే మార్కింగ్ ని ఇటు సైడ్ కూడా చేశాను 3.25 ఇంచీల దగ్గర. ఇలా మార్కింగ్ చేశాం కదా, ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ ని కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసాం కదా, ఇలా డ్రా చేసిన తర్వాత ఫస్ట్ అయితే స్టార్టింగ్ లో ఒక 1 ఇంచ్ కి అయితే మార్క్ చేసుకోండి, ఏ సైజ్ బ్లౌజ్ అయినా సరే. ఇలా డ్రా చేసిన తర్వాత పై లైన్ నుండి కింద లైన్ కి 8 ఇంచీలు ఎక్కడైతే వస్తుందో అక్కడ ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఎక్స్ట్రా 2 ఇంచులు ఖర్చు కోసం అయితే ఉండాలన్నమాట. ఇక్కడ చిన్నది జాయింట్ అనేది పడుతుంది.
ఇప్పుడు మనం హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ అన్నది చేశాను. ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇలా మార్క్ చేసిన తర్వాత చూడండి, ఇక్కడ మనకి సరిపోతుంది. 3 ఇంచీలే వచ్చింది కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ మనం పావు ఇంచు తీస్తాం కదా. సో ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ చూడండి మనం 8 ఇంచీలు పై నుండి కిందకి ఇలా పెట్టాం కదా 8 ఇంచీలకి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి స్ట్రైట్ గా పెట్టుకొని ఇలా హాఫ్ కి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. హాఫ్ ఫోల్డ్ చేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఎంత అయితే వచ్చిందో అదే మార్కింగ్ ఇక్కడ ఒకటి పెట్టుకొని ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇలా డ్రా చేసిన తర్వాత ఇది మనకి మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఈ కార్నర్ లో పావు తక్కువ 2 ఇంచీలకి అయితే ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇక్కడ కరువు స్కేల్ అన్నది యూజ్ చేసి ఇలా కరువు డ్రా చేసుకుంటే షేప్ అన్నది చాలా నీట్ గా వస్తుంది. ఇలా స్కేల్స్ యూజ్ చేయడం వల్ల కొత్త వారైనా సరే చాలా ఈజీగా బ్లౌజ్ కటింగ్ చేయగలుగుతారు. ఇప్పుడు స్కేల్ తో ఈ సైడ్ ని లైన్స్ అనేవి డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ సైడ్ నుండి ఇక్కడ సైడ్ వైపు మార్కింగ్ చేసాం కదా, ఇక్కడ నుండి మన వైపుగా ఒక 1 ఇంచ్ కి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ కరువు స్కేల్ యూజ్ చేసి ఇలా షేప్ అన్నది డ్రా చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. ఫస్ట్ ఎప్పుడు కూడా పై మార్కింగ్ మీద నుండే కటింగ్ చేసుకోవాలి, కింద మార్కింగ్ మీద నుండి అయితే కటింగ్ చేసుకోకూడదు. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోనే లోతు పార్ట్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు ఫస్ట్ అయితే ఇక్కడ ఒక టక్ అనేది ఇచ్చేస్తున్నాను. అదే విధంగా ఇక్కడ కూడా ఒక టక్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ కూడా ఇక్కడ కట్ చేసేస్తున్నాను అనమాట. కట్ చేసి ఇప్పుడు టక్ పెడుతున్నాను. ఇప్పుడు ఓపెన్ చేసి ఇలా ఓపెన్ చేసుకుని కరెక్ట్ గా పెట్టుకోవాలి. రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకుంటే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇప్పుడు ఇలా అన్నామంటే ఇక్కడ మార్కింగ్ ఏదైతే ఉందో అవతల వైపు కూడా పడుతుంది. మనం ఈజీగా కటింగ్ చేసుకోవచ్చు. షేప్ అన్నది కూడా చాలా బాగా వస్తుంది. లేదంటే ఇలా కరెక్ట్ గా మార్కింగ్ ఒక వైపు ఉంది కాబట్టి రెండు ఒకదాని మీద ఒకటి పెట్టుకొని కూడా కటింగ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ లోతుగా ఉన్న పార్ట్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను.
ఇలా కట్ చేసాం కదా, ఈ మిడిల్లో ఒక టక్ ఇచ్చామంటే మనకి ఈజీగా తెలుస్తుంది ఫ్రంట్ పార్ట్ ఏదో బ్యాక్ పార్ట్ ఏదో. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. బ్యాక్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేయడం కోసం మనం ఫ్రంట్ హ్యాండ్స్ ఎక్కడైతే కటింగ్ చేసామో ఎగ్జాక్ట్ గా దానికి ఆపోజిట్ సైడ్ లో కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా రెండు బ్లౌజులు ఒకేసారి కట్ చేయడం వల్ల అంటే ఏంటంటే మనకి టైం సేవ్ అవుతుంది. ఒకే కస్టమర్ మనకి 2-3 బ్లౌజులు ఇచ్చారంటే ఇలా కట్ చేస్తే మనకి వర్క్ కొంచెం ఫాస్ట్ గా అవుతుంది అనమాట. అలా అని ఎక్కువ బ్లౌజులు కట్ చేసినా సరే టైం సేవ్ అవ్వదు, ఎందుకంటే ఒకదాని మీద ఒకటి ఉంటాయి కాబట్టి అవన్నీ సర్దుకున్నప్పటికీ ఆ టైం అలా సరిపోతుంది. ఒక 2 బ్లౌజులు మాత్రం ఇలా కటింగ్ చేస్తేనే మనకు బాగుంటాయి. ఇంకా అంతకు మించి అనుకోండి అవన్నీ అడ్జస్ట్ చేస్తాం కాబట్టి కిందనున్నవి అటు ఇటు అయితే కిందనున్న బ్లౌజెస్ మాత్రం బాగా రావు. ఇలా కరెక్ట్ గా పెట్టుకోవాలి, ఒకదాని మీద ఒకటి, ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ నేను ఎంత కరెక్ట్ గా పెట్టాను. ఇలా పెట్టుకోవాలన్నమాట, రెండు ఈక్వల్ గా ఉండాలి ఇటు సైడ్. సో ఇలా పెట్టుకున్న తర్వాత మనం హ్యాండ్స్ కానివ్వండి లేదంటే బ్యాక్ పార్ట్ కైనా సరే స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో కిందది కొంచెం ఎక్కువ ఉందన్నమాట, అందుకోసం ఇంకొంచెం పెంచుతున్నాను. చూసుకోవాలి మనం. ఇలా చూసారు కదా, ఇప్పుడు ఓకే. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు పై మార్కింగ్ మీద నుండి కటింగ్ చేస్తున్నాను, ఎందుకంటే కిందది కొంచెం ఎక్కువ తక్కువలా ఉంది అందుకోసమని. ఇలా మార్కింగ్ చేసాం కదా, ఇప్పుడు బ్లౌజ్ హైట్ ఎంత ఉందో చెక్ చేయాలి. వీళ్ళైతే హైట్ కూడా ఒక 1 ఇంచ్ వరకు కూడా పెంచమన్నారు. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి పట్టుకొని ఈ డాట్స్ వరకు కూడా ఎంత ఉందో చెక్ చేయాలి. ఈ డాట్స్ వరకు నాకు ఇక్కడ 12 ఇంచీలు అయితే వచ్చింది. చూడండి, కరెక్ట్ గా షోల్డర్ దగ్గర స్టార్ట్ చేసి ఇలా డాట్స్ వరకు 12.5 వచ్చింది నాకు ఇక్కడ. సో 12.5కి ఒక 1 ఇంచ్ అనేది యాడ్ చేయమన్నారు కదా, పెంచమన్నారు కదా, కాబట్టి 13.5 ఇంచీలు. అదే విధంగా ఖర్చు కోసం ఎక్స్ట్రా 1 ఇంచు, మొత్తం 14.5 ఇంచీలకి అయితే మార్క్ చేశాను. ఇదే 14.5 ఇంచీల్ని ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. సో ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో ఒక స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేయాలి. చూడండి, ఇక్కడ ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా స్కేల్ తో స్ట్రైట్ లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసాం కదా, మనకి ఇందాక ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో దానికన్నా ముందు చూడండి, ఇక్కడ మనకి నెక్ హైట్ అన్నది చెక్ చేసుకుందాం. ఇక్కడ మనకి 3.5 ఇంచీలు అయితే ఉంది. నడుం కూడా కిందన పెంచమన్నారు కాబట్టి 4.5 పావు తక్కువ 5 ఇంచీలు అయితే పెడుతున్నాను ఖర్చుతో కలిపి. సో 1 ఇంచు ఎక్స్ట్రా పెంచాను. అదే విధంగా ఖర్చు కోసం కూడా కలిపి మార్కింగ్ చేశాను. ఇప్పుడు మనం ఈ టోటల్ హైట్ నుండి షోల్డర్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ 9 కన్నా ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని మనం డీప్ నెక్ బ్లౌజ్ అంటాం. డీప్ నెక్ బ్లౌజులకి ఎప్పుడు కూడా ఆర్మ్ లూజ్ కి 1 ఇంచ్ యాడ్ చేసామంటే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. ఇక్కడ 9 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అదే విధంగా ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం అయితే మార్క్ చేశాను. ఇక్కడ కూడా సేమ్ అంతే, 9 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్, ఎక్స్ట్రా 2 ఇంచీలు ఖర్చు కోసం. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్లుగా పైనుండి కింద వరకు స్కేల్ తో స్ట్రైట్ గా లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసాం కదా. ఇప్పుడు చూడండి కింద వైపున ఇలా హాఫ్ గా ఫోల్డ్ చేసుకోవాలి. టేప్ని వీడియోలో చూపించే విధంగా పెట్టి ఇక్కడ ఒక మార్కింగ్. ఇక్కడ డాట్ యొక్క హైట్ ఎలా పెట్టుకోవాలంటే టోటల్ హైట్ ఎంత అయితే ఉందో దాన్ని నాలుగో భాగం కనుక చేసినట్లయితే మనకి డాట్ యొక్క హైట్ వస్తుంది. ఇక్కడ చూసారు కదా, నేను ఎలా ఫోల్డ్ చేసానో అలా ఫోల్డ్ చేస్తే మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నాకు పావు తక్కువ 4 ఇంచీలు అయితే వచ్చింది. ఇంకా మనకి ఇది మీడియం సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మార్కింగ్ చేసాం కదా. మీడియం సైజ్ బ్లౌజులకి ఎప్పుడు కూడా మనం నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచీలకి అయితే మార్క్ చేస్తాము. ఇంక నెక్ అయితే 2.25 ఇంచీలకి మార్క్ చేస్తున్నాను. పై వైపున 2.25 మార్క్ చేసాం కాబట్టి కిందన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాలి. మనం పైన ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా కిందన ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టామంటే రౌండ్ బాగా తిరుగుతుంది రౌండ్ నెక్లకి అయితే. కాకపోతే ఇక్కడ ఒకసారి చూద్దాం, ఇది స్క్వేర్ నెక్ లా ఉంది కాబట్టి మనం డైరెక్ట్ గా 2.25 ఇంచీలే పెట్టుకోవాలి. స్క్వేర్ నెక్కే పెట్టమన్నారు వీళ్ళు మళ్ళీ, కాబట్టి చూడండి కిందన కూడా 2.25 ఇంచీలు అనేది పెడుతున్నాను. సో ఇలా పెట్టిన తర్వాత స్ట్రైట్ గా స్కేల్ తో ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా ఆఫ్ గా పెట్టి ఇక్కడ మనకు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు చూసుకోవాలి కదా. చూసారు కదా ఎంత కరెక్ట్ గా వస్తుందో. ఇక్కడ మనం డౌన్ దించుదాం ఒక పావు ఇంచు, తర్వాత అది కాక ఖర్చు కోసం. ఇప్పుడైతే చంక డౌన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనం 5.5 ఇంచులకి మార్క్ చేసాం కాబట్టి చూడండి, నెక్ షోల్డర్ కలిపి 5.5 ఇంచులకి మార్క్ చేసాము. ఇక్కడ ఎంత అయితే మార్క్ చేస్తామో దానికన్నా ఒక హాఫ్ ఇంచ్ అన్నది ఇక్కడ మార్క్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి కరెక్ట్ గా ఈ మార్కింగ్ అన్నది 5.5 ఇంచుల దగ్గర ఉందో లేదో అన్నది. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ కూడా ఒక 6 ఇంచులకి అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 6 ఇంచులకి పెట్టాం కదా, ఇక్కడ కూడా 6 ఇంచులకి పెట్టుకుంటే కరెక్ట్ గా సరిపోతుంది. ఇప్పుడు స్కేల్ తో ఇలా షేప్ డ్రా చేసుకున్నామంటే చాలా నీట్ గా వస్తుంది. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకొని ఇక్కడ రౌండ్ అన్నది డ్రా చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకి తెలిసిపోతుంది. ఇలా 1 ఇంచ్కి అలా మార్కింగ్ చేసుకోని అవసరం లేదు. ఇంకా చూడండి, మీ అందరికీ కనిపిస్తుందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేశారంటే నేను కంపల్సరీగా రిప్లై అన్నది ఇస్తాను. ఇంక ఇక్కడ చూడండి, ఒక పావు ఇంచ్ అయితే డౌన్ మార్క్ చేసుకున్నామంటే షోల్డర్ జారిపోతుంది ఇలా కంప్లైంట్ ఇస్తూ ఉంటారు కదా, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి స్టార్టింగ్ లోనే రాకుండా ఉంటాయి. ఈ పావు ఇంచ్ డౌన్ పెట్టడం వల్ల ఫిట్టింగ్ అవన్నీ కూడా నీట్ గా వస్తాయి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసం మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకసారి టేప్ తీసుకొని ఇక్కడ షోల్డర్ కి మార్కింగ్ చేశాం కదా ఖర్చు కోసం, దాని కింద నుండి ఈ మార్కింగ్ పక్క నుండి ఇలా చెక్ చేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఇక్కడ నాకు 8 ఇంచీలు కరెక్ట్ గా మ్యాచ్ అయిపోయింది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో ఈ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవడమే. కటింగ్ చేసుకున్నప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఇలా కరెక్ట్ గా ఉందో లేదో అన్నది. నాకైతే ఇక్కడ కరెక్ట్ గానే ఉంది. సో ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేశానో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసేస్తున్నాను. ఇటు నుండి ఇలా కటింగ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇది సింగిల్ పీస్ అనుకోండి, ఈజీగా మూవ్ చేసి కటింగ్ చేసేస్తాను. బట్ కిందన కూడా ఒక పీస్ ఉంది కాబట్టి నేను బ్లౌజ్ అయితే ఏమీ కలుపుకున్నా కటింగ్ చేశాను. ఇక్కడ ఒక టక్కు, ఇక్కడ ఒక టక్కు, అదే విధంగా ఇక్కడ ఒక టక్కు పెట్టుకోవాలి. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే కటింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం హ్యాండ్స్ అదే విధంగా బ్యాక్ పార్ట్ కటింగ్ చేసాం కదా, ఈ మిడిల్లో అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేయడం కోసం ఇలా క్రాస్ గా అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా కింద బ్లౌజ్ పీసు, అదే విధంగా పై బ్లౌజ్ పీసు ఏమి ఉగ్గులు లేకుండా చూసుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు మార్కర్తో ఈ బ్లౌజ్ చుట్టూ కూడా ఫస్ట్ అయితే ఈ కార్నర్లో 3 ఇలా గీతల్లా పెట్టాను. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇలా ఇదంతా కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి.
ఈ సైడ్ కూడా అదే విధంగా కిందన ఇలా మొత్తం అంతా కూడా మార్కింగ్ చేసాం కదా. ఇలా చేసిన తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. అందుకోసం బ్లౌజ్ ని అయితే ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత టేప్ తీసుకొని ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా పెట్టుకొని స్కేల్ అయితే ఇలా అడ్డంగా పెట్టుకున్నారంటే మనకి ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో తెలుస్తుంది. ఇక్కడ నాకు 6 ఇంచీలు అయితే వచ్చింది కాబట్టి 6 ఇంచీల దగ్గర ఒక మార్కింగ్ చేశాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత స్కేల్ తో ఇలా ఈ లైన్ కూడా పైకి ఇలా డ్రా చేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్ గా పెట్టుకోవాలి, కొంచెం క్రాస్ అయినట్టుంది. సో ఇంతే. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఇలా కరువు డ్రా చేసామంటే మనకి ఫ్రంట్ నెక్ రౌండ్ అన్నది వచ్చేస్తుంది. ఇది మనకి కరెక్ట్ గా సెట్ అయ్యిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చు. అందుకోసం ఏంటంటే మనకి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, అక్కడ నుండి ఇక్కడ ఖర్చు కోసం వదిలేసి ఇలా చెక్ చేసామంటే చూసారు కదా ఎంత కరెక్ట్ గా వస్తుందో. అలాగే ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో ఊక్సులు పట్టి తాళ్ళు పట్టి దగ్గర చూడండి, ఊక్సులు పట్టి దగ్గర ఇక్కడ నుండి ఎంతవరకు కూడా ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నాకు 3 ఇంచీలు వచ్చింది. 3 ఇంచీలకు గాను నేను ఇక్కడ 1.5 ఇంచు యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే పైన ఖర్చు కోసం, కింద ఖర్చు కోసం, మిడిల్లో డాట్ కోసం 4.5 ఇంచీలు అయితే యాడ్ చేశాను. అదే విధంగా ఇక్కడ మనకి మొత్తం చూసినట్లయితే 14.5 ఇంచీలు అయితే వచ్చింది. 14.5 ఇంచీలకి నేను ఇక్కడ 13 ఇంచీల దగ్గర అయితే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్క్ చేసిన తర్వాత ఇలా క్రాస్ గా 3 ఇంచీల దగ్గర ఉన్నట్లుగా చూసుకోవాలి. మార్కింగ్ ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఇలా స్ట్రైట్ గా ఒక 3 ఇంచీలకి మార్క్ చేసుకొని ఈ చివరిని ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే ఏ సైజ్ బ్లౌజ్ కైనా సరే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ జాయింట్ దగ్గర నుండి కరెక్ట్ గా హ్యాండ్ జాయింట్ ఎక్కడైతే ఉందో అక్కడ నుండి కూడా కిందకి ఎంత ఉందో చూసుకోవాలి. 5 ఇంచీలు వచ్చింది కదా. 5 ఇంచీల కంటే మనం ఇక్కడ front part back part already ఒక 1 ఇంచ్ అన్నది పెరిగింది కాబట్టి ఇక్కడ కూడా ఒక 1 ఇంచ్ యాడ్ చేసుకొని నేను ఇక్కడ 6.25 ఇంచీల దగ్గర అయితే మార్క్ చేశాను. ఖర్చుతో కలిపి 5 ఇంచీలు వచ్చింది కదా, 6 ఇంచీలు ఎక్స్ట్రా పెంచాను. అదే విధంగా ఒక పావు ఇంచ్ అన్నది ఇక్కడ పెంచాను. ఇలా మార్కింగ్ చేసిన తర్వాత చూడండి ఇక్కడ 3 డాట్స్ అయితే పెట్టుకున్నాం కదా, ఈ మిడిల్లో ఒక హాఫ్ ఇంచ్ అన్నది లోపలికి ఫోల్డ్స్ లోపల వైపుగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా మార్కింగ్ చేస్తామంటే సరిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసామో ఆ మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి.
ఈ మిడిల్లో ఒక టక్ పెట్టేసుకోవాలి. ఇంతే, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ కట్ చేసుకోవడం కోసం ఇలా ఒక వైపున చూసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఆల్రెడీ బ్యాక్ పార్ట్ లో సైడ్ ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాం కాబట్టి ఇంకేమి కూడా పెంచిన అవసరం లేదు. ఇప్పుడు కింద వైపున అయితే ఫస్ట్ స్ట్రైట్ గా ఒక లైన్ అన్నది డ్రా చేస్తున్నాను. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకోవాలి. ఇక్కడ షేప్ యొక్క హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఇక్కడ 2.5 వచ్చింది, ఇటు సైడ్ అయితే 2 ఇంచీలు వచ్చింది. కాబట్టి ఇక్కడ 3.5, ఇక్కడ 3 ఇంచీలు తీసుకున్నామంటే ఖర్చు పోగా మనకి ఎగ్జాక్ట్ గా సరిపోతుంది అనమాట. అదే విధంగా ఇక్కడ చూడండి, ఒక 11 ఇంచీల వరకు పెట్టుకుంటే ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తర్వాత కటింగ్ చేసుకోవచ్చు. ఇదంతా కూడా ఇలా కలిపేసుకోవడమే. ఇప్పుడు ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో మార్కింగ్ మీదుగా కటింగ్ చేసుకోవాలి. ఈ కింద వైపున కూడా హెచ్చు తగ్గులు లేకుండా మార్కింగ్ చేసాం కదా, దాని మీద కూడా కటింగ్ చేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే. సో ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వీడియో. చూడండి, ఇవి బ్యాక్, ఇది ఫ్రంట్ పార్ట్, ఇది బ్యాక్ పార్ట్, షేప్ బెల్ట్లు ఇవి, అదే విధంగా హ్యాండ్స్. ఇది ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.